ఆమెను తన స్నేహితునికి ఇచ్చి వివాహం చేశానని చెప్పి ఆమె చెల్లెలిని పెళ్లి చేసుకోమని సలహా ఇస్తాడు. దీనికి కోపించిన సంసోను ఫిలిష్తీయులకు హాని చేయడంలో తాను నిరపరాధినని ప్రకటించి మూడు వందలు నక్కలను పట్టుకుని వాటి తోకలకు దివిటీలు కట్టి నిప్పు పెడతాడు. ఆ నక్కలను ఫిలిష్తీయుల గోధుమ చేలలోకి, ఒలీవ తోటల్లోకి పంపించి పంటలన్నిటినీ తగలబెట్టేస్తాడు. సంసోను చేసిన పనికి కోపించిన ఫిలిష్తీయులు దీనికి కారణం సంసోను భార్యను ఆమె తండ్రి మరొకరికి ఇచ్చి వివాహం చేయడమేనని తెలుసుకుని ఆ స్త్రీని, ఆమె తండ్రిని అగ్నితో కాల్చివేస్తారు. ఈ వార్త విన్న సంసోను మరింత కోపంతో ఫిలిష్తీయుల మీద పడి వారి తొడలను, తుంట్లను విరగ్గొట్టి వారిని ఎక్కువగా హతమారుస్తాడు. తరువాత అతను ఏతాము బండ సందులో తలదాచుకుంటాడు. ఫిలిష్తీయులు సంసోను కోసం యూదా ప్రాంతానికి వచ్చి దోపిడీ చేయడానికి దండు కడతారు. యూదా ప్రజలు భయపడి తమ మీదకు ఎందుకు వచ్చారని ఫిలిష్తీయులను అడగగా సంసోను చేసిన దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చి. పూర్తి వీడియోని మా ఛానల్లో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.